ఈరోజు తీన్మార్ మల్లన్న మహబూబ్నగర్ టీం సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సమావేశానికి మరి జిల్లా అధ్యక్షులు రవీందర్ గారు, మరి అదేవిధంగా మహబూబ్నగర్ constituency convener, Devarakadra constituency convener Manyam, మన అలీ ఖాన్ మహబూబ్నగర్ కన్వీనర్ గారు, మరి మిగతా సభ్యులందరూ, సంతోష్ గారు రిపోర్టర్ గారు, వీరందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ సమావేశం ఏర్పాటు ముఖ్య ఉద్దేశము, మరి గత ప్రభుత్వంలో రాష్ట్రంలోనే మరి ప్రతిపక్ష పార్టీలు ఉన్నా కూడా మరి ప్రభుత్వ వైఫల్యాలను ముందుకు తీసుకురాకపోలేకపోవడంతో మరి తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ వేదికగా మరి ప్రభుత్వ వైఫల్యాలను మరి ఎండగొడుతూ వారి యొక్క దుశ్చర్యలను ప్రజల్లోపలికి తీసుకుపోయి మరి ఎంతో అవమానాలకు గురి కావడం జరిగింది. గత ప్రభుత్వము ప్రశ్నించే గొంతుకను కూడా అణిచివేయడానికి మరి గత ప్రభుత్వము కేసీఆర్ హయాంలో, కేటీఆర్ హయాంలో ఎవరు కూడా ప్రశ్నించకూడదు అనే దురుద్దేశంతోనే పరిపాలన చేసిన సందర్భంలో మరి అటువంటి సందర్భంలో కూడా తీన్మార్ మల్లన్న మరి ఫస్ట్ రోజు ఫస్ట్ సారి అరెస్ట్ చేసినప్పుడు 74 రోజులు, మరి దాని తర్వాత కూడా మరి చర్లపల్లి జైల్లో కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా తన గొంతుకను ప్రజల్లోపలికి తీసుకుపోవడంలో ఎక్కడ కూడా వెనుకన్న వేయలేదు. కాబట్టి ప్రజల యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎండగట్టాలనే ఉద్దేశంతోనే, ఎందుకంటే ప్రజలపై మోసం చేస్తూ, అబద్ధాలు చెప్తూ, మరి ప్రజలపై దౌర్జన్యాలు చేస్తూ, మరి ప్రశ్నించే గొంతుకపైన కేసులు పెడుతూ భయపెడుతూ నడిపించిన ప్రభుత్వాన్ని ఎండగట్టాలనే ఉద్దేశంతోనే మరి తీన్మార్ మల్లన్న గారు బాగా పనిచేయడం జరిగింది. ఆ కోణంలో కూడా అప్పుడు ఎవరైతే క్యూన్యూస్ ఎప్పుడైతే క్యూన్యూస్ ద్వారా మరి యూట్యూబ్ ఛానల్ను తయారు చేసి మరి తీన్మార్ మల్లన్న ప్రజల సమస్యలను మరి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయినా కూడా నీవెందుకు మరి మా పైన బురద జల్లుతున్నావనే దురుద్దేశంతో కూడా కేసులు పెట్టడం జరిగింది. అటువంటి విషయంలో తీన్మార్ మల్లన్నతో పాటు ఇంకా కొంతమంది మరి యూట్యూబ్ ఛానల్ తయారు చేయడం జరిగింది. తీన్మార్ మల్లన్న మనోధైర్యం వల్లనే మరి రాష్ట్రంలో అనేక యూట్యూబ్ ఛానల్స్ తయారై ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి పనిచేసినాయి. అందులో ముఖ్యంగా క్యూన్యూస్ అని చెప్పి మేము ఈ సమావేశం ముఖంగా మేము తెలుపుతా ఉన్నాము. అదేవిధంగా ఎన్నికల సందర్భంలో కూడా మరి తీన్మార్ మల్లన్న మరి చాలా అచితూచి అడుగు వేసి మరి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బొంద పెట్టాలనే ఉద్దేశంతోనే మరి తీన్మార్ మల్లన్న టీం ఎక్కడ కూడా పోటీ చేయకూడదు, ఈ యొక్క దుర్మార్గాన్ని, ఈ యొక్క దుర్మార్గమైన పరిపాలనను అంతమొందించాలంటే కాంగ్రెస్ పార్టీ వల్లనే అవుతుందని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయండి అని చెప్పి మరి రాష్ట్రంలో ఉన్న తీన్మార్ మల్లన్న టీంను మరి ఆయన కూడా ఆదేశించడం జరిగింది. ఆ సందర్భంలోనే మరి మహబూబ్ నగర్లో కూడా మరి గౌరవ శాసనసభ్యులు, మహబూబ్ నగర్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారితో మరి ఇక్కడ ఒక టీం మహబూబ్ నగర్ టీం ఏర్పడి మరి వారితో కూడా సమావేశమై తన వంతు, తమ వంతు, మా వంతు ఏదైతే మరి తీన్మార్ మల్లన్న టీం బాధ్యతగా తీసుకొని ఈ గత ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల లోపల తీసుకుపోయి మేము సక్సెస్ అయిందని చెప్పి మేము తీసుకుపోయిన సమస్యలు మరి ఈరోజు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కూడా గెలుపు కారణమైనామని చెప్పి మేము ఈ విధంగా మేము తెలియజేస్తున్నాము. ఇక ముందు కూడా రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మరి మేము కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా పార్లమెంటు, మహబూబ్నగర్ పార్లమెంటు మరి నియోజకవర్గంలో కూడా మేము కలిసికట్టుగా పనిచేసి ఈ యొక్క పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించడానికి కూడా మేము ముందుకు వస్తామని చెప్పి మరి ఈ విధంగా మేము తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మరి తీన్మార్ మల్లన్న టీం గత ప్రభుత్వంలో మేము ఒక సమావేశం ఏర్పాటు చేస్తే కూడా మాపై అనేక దాడులు
మెయిన్ ఈరోజు సమావేశ ఉద్దేశం చెప్పేసి ఈరోజు జరిగిన ఈ టీం మెంబర్ల సమస్యల గురించి చెప్పుకుంటారా?
అదే చెప్తాను. ఈరోజు నేను అదే చెప్పాను, ఇప్పుడు అదే చెప్తాను. కాబట్టి ఆ సందర్భంలో మరి ఇక్కడ మా తీన్మార్ మల్లన్న టీం సభ్యులు మహబూబ్నగర్ జిల్లా, మహబూబ్నగర్ కానీ మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీ, మరి దేవరకద్ర కాన్స్టిట్యున్సీ, మళ్ళీ మన ఏది జడ్చర్ల కాన్స్టిట్యున్సీ సభ్యులందరూ కూడా వారు ముక్కుమ్మడిగా మేము పనిచేసినాము. గత ప్రభుత్వంలో చాలా అన్యాయం జరిగింది మాకు, కాబట్టి ఈ ప్రభుత్వంలో గుర్తించి మరి మీ యొక్క గెలుపులో భాగం మాకు కూడా ఉన్నందున మరి ఇక్కడున్న మరి కార్యకర్తలకు, తీన్మార్ మల్లన్న టీం సభ్యులకు తమ వంతు సాయంగా, తమ వంతు మరి ప్రభుత్వ పరంగా కానీ మరి ఇతర విధంగా కానీ మరి ముఖ్యంగా చాలామంది బీదవాళ్ళు ఇల్లు కట్టుకోలేని దీన పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి టీం సభ్యులకు మరి డబుల్ బెడ్రూమ్లో కూడా మరి మన నారాయణపేటలో లేవు కానీ మరి ఇక్కడ జడ్చర్లలో కానీ మరి మహబూబ్ నగర్లో కానీ దేవరకద్ర మండలం కాన్స్టిట్యున్సీలో కానీ తప్పకుండా ఈ దేవరకద్ర మరి గౌరవ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారికి మరి అదే
మూడు నియోజకవర్గాలని చెప్పుకుంటారు.
మన.